సింగరేణి బలోపేతానికి కేంద్ర ప్రభుత్వం అనేక పూర్తి సహకారం అందిస్తుందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి స్పష్టం చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో రెండో రోజు కిషన్ రెడ్డి పర్యటించారు. కొత్తగూడెం ఏరియా పద్మావతి ఖని భూగర్భ గనిని సందర్శించారు. సింగరేణి మైనింగ్లో పనిచేస్తున్న మహిళా కార్మికులను ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం కార్మికులతో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ సింగరేణిలో ఆధునిక టెక్నాలజీతో భద్రత, ఉత్పత్తి పెంపుదలకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. జీరో ప్రమాదాలు లేని బొగ్గు ఉత్పత్తి లక్ష్యంగా పనిచేయాలని కోరారు. సింగరేణి సంస్థ అభివృద్ధి కోసం ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తుందని తెలిపారు.
ఎక్కడైతే కోల్ మైన్స్ ఉన్నాయో, ఎక్కడైతే కోల్ మైన్స్ సంబంధించినటువంటి వ్యవస్థ అనేక దేశాల్లో ఉందో ఆ దేశాలకు కూడా రెగ్యులర్గా వివిధ కోల్ కంపెనీలు, అదేవిధంగా మా మైనింగ్ మినిస్ట్రీకి సంబంధించినటువంటి ఆఫీసర్స్ను రెగ్యులర్గా పంపించి అక్కడ ఏ రకమైనటువంటి బెస్ట్ ప్రాక్టీసెస్ చేస్తూ ఉన్నారు, మన దేశంలో ఏ రకమైనటువంటి మరి ఎక్విప్మెంట్స్ కావాలి, కార్మికుల భద్రతకు సంబంధించి, కోల్ ప్రొడక్షన్కి సంబంధించి, కోల్ ట్రాన్స్పోర్ట్కి సంబంధించి ఏ రకంగా ఎక్విప్మెంట్స్ కావాలో ఎప్పటికప్పుడు నిరంతరము ప్రపంచ దేశాలు పర్యటిస్తుంటాము. అనేక కంపెనీలతో, వివిధ దేశాలలో ఉన్నటువంటి కంపెనీలతో కూడా రెగ్యులర్గా మాట్లాడుతూ ఉంటాము.